ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ బలపరిచినటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ చిన్నమైల్ అంజిరెడ్డి, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ మల్కా కొమరయ్య విజయం సాధించడంతో రామాయంపేట పట్టణంలోని స్వామి వివేకానంద విగ్రహం దగ్గర భాజపా కార్యకర్తలు మరియు నాయకులు బాణసంచా కాల్చి మిఠాయిలు పంచుకొని సంబరాలను ఘనంగా జరిపారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షులు శీలం అవినాష్ రెడ్డి మాట్లాడుతూ ఈ విజయం విద్యావేత్తలు, గ్రామీణ ప్రాంత యువత విజయమని బీజేపీ నాయకులు అభివర్ణించారు. 10 సంవత్సరాల మోడీ పాలనలో రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు ఈ తీర్పును ఒక రెఫరెండంలా నిలిపారని అన్నారు. రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రజలు బీజేపీ పార్టీకి దగ్గరై కాంగ్రెస్ పాలనకు విముక్తి కల్పించడం జరుగుతుందన్నారు. కాంగ్రెస్ అన్ని విధాలా రైతులను మరియు విద్యార్థులను, యువతను మోసం చేసి అధికారంలోకి వచ్చి ప్రజా వ్యతిరేకతను ఎదుర్కొంటుందన్నారు. రాబోయే స్థానిక సంస్థల సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ అసెంబ్లీ ఎన్నికల్లో ఖచ్చితంగా బీజేపీ గెలుస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రాగి రాములు, రామాయంపేట పట్టణ మండల అధ్యక్షులు శీలం అవినాష్ రెడ్డి, నవీన్ గౌడ్, జిల్లా ఉపాధ్యక్షులు తీగల శ్రీనివాస్ గౌడ్, జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్, ఆకుల రమేష్, ప్రవీణ్ కుమార్, ఓబీసీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు చింతల శేఖర్, బీజేపీ సీనియర్ నాయకులు వెలుముల సిద్దిరాములు, బక్కా యాదగిరి, మర్కు వెంకటేశం, నాగరాజు, ఏసీ రెడ్డి, రవికాంత్, సంగయ్య, శేఖర్, వెలుగుల రమేష్, శంకర్ గౌడ్, బాసం అనిల్, నితిన్, భరత్, ప్రశాంత్ గౌడ్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని పట్టభద్రులు మరియు ఉపాధ్యాయ వర్గం, అధ్యాపక వర్గం భారీ మెజార్టీ ఇచ్చి మల్క కొమరయ్య గారిని మరియు అంజిరెడ్డి గారిని గెలిపించినందుకు భారతీయ జనతా పార్టీగా వారికి శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ తలపెట్టిన వికసిత్ భారత్లో భాగంగా మొత్తం భారతదేశంలో 29 రాష్ట్రాలలో పూర్తిగా ప్రభుత్వాలు ఏర్పాటు చేసి తెలంగాణలో రేపు రాబోయే రోజులలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా ఈరోజు 13 జిల్లాల్లో జరిగిన ఎన్నికల్లో 13 జిల్లాలకు సంబంధించిన పట్టభద్రులు కానీ, ఉపాధ్యాయ వర్గం కానీ, ప్రజలు కానీ మాకు సహకరించి రేపు రాబోయే రోజులలో 82 సీట్లు భారతీయ జనతా పార్టీ ఆధిక్యత సంపాదించి ఖచ్చితంగా రేపు రాబోయే రోజులలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశగా ఈ ఎన్నికల యొక్క ఫలితాలు మాకు కనిపిస్తూ ఉన్నాయి. ప్రజలకు భారతీయ జనతా పార్టీగా అనేక సంవత్సరాలుగా బీఆర్ఎస్ కానీ, మొన్న అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ప్రజలను వంచించి, వ్యవసాయదారులను వంచించి, పట్టభద్రులను వంచించి, ఉద్యోగస్తులను అందరినీ కూడా ఈరోజు వంచనకు గురి చేసి మోసం చేసిన కారణంగా ఈరోజు భారతీయ జనతా పార్టీని ప్రజలు కానీ, ఇంటలెక్చువల్ వర్గం ఎవరైనా ఉన్నా కానీ ఈరోజు ఆదరిస్తూ ఉన్నారు. ఇదే పద్ధతిలో, ఇదే ఊపులో రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీలతో పాటు ఎంపీపీలు, జెడ్పీటీసీలు కైవసం చేసుకొని ఖచ్చితంగా రేపు రాబోయే రోజులలో కాంగ్రెస్కు ధీటైన ప్రభుత్వాన్ని, కాంగ్రెస్కు వ్యతిరేకంగా ప్రజలు ఈరోజు ఏదైతే తీర్పునిచ్చిర్రో దాన్ని మేము స్ఫూర్తిగా తీసుకొని ఖచ్చితంగా రాబోయే రోజులలో భారతీయ జనతా పార్టీని ఈ రాష్ట్రంలో అధికారం తెచ్చే దిశగా పోరాటం చేస్తామని, ఏదైతే అధికారంకి వచ్చిన తర్వాత ఆ ఫలితాలను ఈ రాష్ట్ర ప్రజలకు పంచాలనే కాంక్షతో ఈ రేపు పనిచేసి భారతీయ జనతా పార్టీని అధికారంలో తీసుకొస్తామని ఈ సందర్భంగా మాకు సహకరించిన ప్రజలకు అందరికీ, విలేకరులకు కూడా అందరికీ కూడా పేరు పేరున శుభాభినందనలు చేస్తున్నాం. భారత్ మాతాకి జై.
జై.